మధ్యాహ్నం నిద్రపోతే ఎన్ని లాభాలో ఇక్కడ చూడండి. మనలో చాలామందికి మధ్యాహ్నం అన్నం తినగానే నిద్ర కుమ్ముకు వస్తూ ఉంటుంది. అయితే మధ్యాహ్నం నిద్రపోతే రాత్రి సరిగ్గా నిద్ర పట్టదని అనుకుంటారు. ఇక మరికొందరైతే ఆఫీస్లో ఉండటం, ఇంట్లో తీరిక లేని పనులతో కునుకు తీసేందుకు సమయమే ఉండదు. కానీ వయసు సంబంధం లేకుండా అందరూ మధ్యాహ్నం కాసేపు నిద్రపోతే ఎంతో మేలు కలుగుతుందని కొన్ని అధ్యయనాలు కూడా చెబుతూ ఉన్నాయి. దీనివల్లే గుండె ఆరోగ్యంతో పాటు సోమరితనం తగ్గి చేసే పనులపై మరింత శ్రద్ధ పెట్టగలుగుతామని నిపుణులు అంటూ ఉన్నారు. మధ్యాహ్నం ఇరవై నుండి ముప్పై నిమిషాలు కునుకు తీయడం వల్ల శరీరం ఉత్సాహంగా ఉంటుందని, ఒత్తిడి, ఆందోళన తగ్గి రోజంతా ప్రశాంతంగా ఉండగలుగుతారని ఆరోగ్య నిపుణులు సూచిస్తూ ఉన్నారు. ఈ చిన్న నాప్ వల్ల మెదడుపై ఒత్తిడి తగ్గి జ్ఞాపక శక్తి, పనిచేసే సామర్థ్యం మెరుగవుతుందని కొన్ని అధ్యయనాల్లో కూడా తేలింది. మధ్యాహ్నం ఒకటి నుండి మూడు గంటల మధ్య నిద్రపోతే మంచి సమయంగా భావిస్తారు. అయితే ముప్పై నిమిషాల కంటే ఎక్కువసేపు పడుకుంటే నీరసంగా అనిపించొచ్చు.